Welcome to our channel. నేను మీ వెంకట్. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న శుభ సందర్భంగా రేపు అమ్మలందరికీ కానుకగా thalliki vandanam అమలు చేయనున్నారు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈ thalliki vandanam అందనుంది. విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న శుభ సందర్భంలో అమ్మలకి అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళా మహిళామణులకి కానుకగా thalliki vandanam పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నాం. సూపర్ సిక్స్ ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఆ హామీలు ఇచ్చామో అందులో ముఖ్యమైన హామీ అమలు చేస్తూ సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా ఆనందించదగ్గ విషయం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ thalliki vandanam పథకం అందుతుంది. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది ఆల్మోస్ట్ ఈ అమ్మ అమ్మకి వందనం పథకం అమలు కానుంది. విద్యార్థులకి ఈ పథకం ఏదైతే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకి ఈ పథకం కింద తల్లుల ఖాతాలో ఎవరైతే పిల్లల తల్లులు ఉన్నారో ఆ తల్లుల ఖాతాలో దగ్గర దగ్గర ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ప్రభుత్వం జమ చేయనుంది. ఈ పథకం కింద తల్లుల ఖాతాలో ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లల నుంచి దగ్గర దగ్గర ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థుల వరకు కూడా ఈ thalliki vandanam ఇస్తామని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే సూపర్ సిక్స్ ఏదైతే సూపర్ సిక్స్లో హామీలు ఇచ్చారో ప్రభుత్వం రాకముందు ఆ హామీల్లో ఇప్పటి వరకు పింఛన్లు పెంచారు, అన్న క్యాంటీన్లు, మెగా డిఎస్పి, ఆ దీపం టూ పథకాలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం thalliki vandanam పథకంతో రేపు అమల్లోకి రాబోతుంది. ఈ ఈ ఈ హామీతో నిజంగా పిల్లలకి, పేద విద్యార్థులకు నిజంగా చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలామంది పిల్లలు తల్లిదండ్రులు కూడా డబ్బులు లేక చాలామంది పిల్లలు కూడా చదువుకునే రోజులు లేవు. నిజంగా చెప్పాలంటే చాలా పేద విద్యార్థులు, అలాంటి విద్యార్థులకి ఈ తల్లికి పథకం చాలా ఆసరగా ఉంటుంది. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు ప్రతి ఒక్కరు చదువుకోవాలి. రేపు భవిష్యత్తుకి భావితరాలకి పిల్లలు ఒక దిక్సూచిగా ఉండాలని చెప్పి మనం కోరుకుందాము. నిజంగా కూటమి ప్రభుత్వానికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో అందులో భాగంగా ఆల్రెడీ మెగా డిఎస్పి చూసాం, అలాగే దీపం పథకం చూసాం, అన్నా క్యాంటీన్ ఇవన్నీ చూసాం. ఇప్పుడు తల్లికి వందనంతో ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో ఎవరైతే విద్యార్థుల తల్లులు ఉన్నారో అలా ఖాతాల ఇప్పుడు తల్లి thalliki vandanam అనే పథకంతో ఆ డబ్బులు జమ చేయడం అనేది ఒక్కొక్కరికి పదిహేను వేలు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, విద్యార్థులకు చాలా ఆసరాగా ఉంటుందని ప్రభుత్వానికి అభినందనలు తెలపాలి. మంచి పథకాన్ని రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. Congratulation all the students, all the best.